హలో, గుడ్ మార్నింగ్ అండి. మా ఇంట్లో వరండా పక్కన కుండీల్లాగా సిమెంట్‌తో చేయటం జరిగిందండి. వాటిల్లో Rain Lily లు వేయటం జరిగిందండి. ఇవన్నీ విత్తనం ఎలా ఉంటదంటే చిన్న ఉల్లిగడ్డల్లాగా ఉంటాయన్నమాట. గడ్డ టైప్‌లో ఉంటాయన్నమాట. అవన్నీ వేయటం జరిగింది. సమ్మర్‌లోకి వచ్చేసరికి అసలు కనీసం లిల్లీ మొక్కలు కూడా లేనట్టుగా ఎండిపోయినట్టుగా అయిందండి. ఎండిపోయాయేమో అనుకున్నాను. అదేంటో గాని అద్భుతంగా వర్షాకాలం వచ్చేసరికి ఒకరోజు, 2 రోజులు వర్షం పడిందండి అంతే. ఒక్కసారి అవంతట అవి ఎదిగిపోయి పూలు నిండా వచ్చేసాయండి. అదిగో చూడండి, యెల్లో కలర్ పువ్వులు. అంతకుముందు నేను పుదీనా ఏసాను. అక్కడ నిండా పుదీనా మొక్కలొచ్చేసాయి. ఆ తర్వాత ఆశ్చర్యంగా వర్షం వచ్చేసరికి మరి అసలక్కడ ఏమీ లేని ఆ గడ్డే కొంచెం అట్లా అట్లా ఉండేది, లిల్లీ గడ్డి. తర్వాత ఒక్కసారి ఎదిగిపోయి మొత్తం విరగబూసినట్టు పూసేసాయండి. చూడండి మొగ్గలు, పువ్వులు. అసలు రెండే రోజులు వర్షం వచ్చిందండి. మరి వర్షంలో మరి మామూలు నీళ్ళు పోసినా కూడా ఇంతగా రావు. మరి వర్షం కురిసేసరికి మరి ఎక్కడి నుంచి అది చాలా అద్భుతంలాగా ఉంటుందండి. మొత్తం నిండిపోయిందండి. అసలు పూల వనంలాగా అసలు ఎంత ఆశ్చర్యం అనమాట. అట్లా యెల్లో కలరు, పింకు, వైట్ ఇవన్నీ కూడా ఆ చుట్టూ ఉన్నాయండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. లిల్లీలో ఇవి ఒక రకం రెయినీ లిల్లీ. అందుకే పెట్టారు కాబోలండి. వర్షం వచ్చినప్పుడే రెండో రోజుకే అద్భుతంగా పైకి వస్తూ ఉంటాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయి. అసలు ఏమాత్రం ఖాళీ లేకుండా విరగబూసాయండి. చూడండి ఎంత బాగున్నాయో. కొన్ని విప్పుకున్నాయి, కొన్ని మొగ్గలు అనమాట. పొద్దున్నే లేచి చూసేసరికి మంచిగా విరబూసి కుండీల నిండా నిండిపోయాయండి మొత్తం కూడా. ఆ చివరి నుంచి ఈ చివరకు కూడా మంచిగా చూడండి అద్భుతంగా ఉన్నాయి అసలు. ఆ లోపలంతా కూడా పుదీనా మొక్కలండి. సమ్మర్ మొత్తం పుదీనా ఉంది. అవన్నీ అసలు కనీసం కనిపించను కూడా కనిపించలేదు. గడ్డి అంతా ఎండిపోయి ఉంది. పుదీనా మంచిగా ఎక్కువ దట్టంగా వచ్చేసింది పుదీనా. మరి ఆశ్చర్యంగా వర్షం వచ్చే టైం మాత్రమే మొత్తం చూడండి ఎంత అందంగా ఉన్నాయి. ఇంటి చుట్టూతా కూడా ఏదో పసుపు తివాచీ పరిచినట్టుగా పువ్వులు చూడండి అసలు ఎన్ని రకరకాలుగా అసలు. వైటు, పింకు కూడా ఉన్నాయండి. అవి కూడా చక్కగా పూసాయి.